అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి ఒక మహిళని, ఆమె చాలా టాకింగ్ పవర్ ఉన్నటువంటి మహిళ, ఆమె ఒక దళితురాలన్నమాట. అయితే ఆమె ఫైనాన్షియల్ స్టేటస్ వీక్ అని గ్రహించినటువంటి ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి కొంతమంది జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఆమె పార్టీలో బాగా స్పీడ్గా దూసుకుపోతుంది, ఆ pavankalyan కానీ, అంటే పార్టీ అధ్యక్షులు pavankalyan కానీ, ఆ పార్టీ కార్యదర్శి నాదెండ్ల మనోహర్ కానీ బాగా దగ్గర సన్నిహితంగా మెలుగుతుంది, జిల్లా విషయాలన్నీ కూడా వారికి చేరవేస్తుంది అనే ఒకే ఒక నెపంతో ఈమె రాజకీయంగా ఎదుగుతుంది అనే ఒకే ఒక కోణంతో ఆ మీద నిన్నటి రోజున ఒక కార్యక్రమంలో, ఆ జనసేన కార్యక్రమంలో నిన్న దాడి చేయడం జరిగింది. సరే, అది ఏం జరిగిందో ఏంటో ముందు ఆ మాటలో విందాము.
వీళ్ళు మళ్ళీ వచ్చేసారు. అందరు కారు దిగి ఎవరైతే ఆ అబ్బాయి మీద దాడి చేశారో ఆరిగి శివ షాలు కొట్టింది ఫస్ట్ ఆ అబ్బాయిని. వాళ్ళిద్దరూ పిల్లి రాజేషు, ముత్యాల కళ్యాణం, చిట్టెం ప్రసాద్, చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు. ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేసుకున్నారు. ఏంటి మమ్మల్ని ఆపి అడుగుతున్నారు, ఆ కొడతాం మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళ మీద జరుగుతుంది, ఇట్లా గొడవ జరుగుతుంది. ఇంకా వీళ్ళ మీద చేసేసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు. వీళ్ళు కొట్లాట జరుగుతుంది. కొట్లాట జరుగుతా ఆ పెద్ద ఆయన తలబాగులు కొట్టారు. కర్ర తీసుకొని, జెండా కర్ర, పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపారో పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయన తలబాగులు కొట్టారు. నేను ఇంకా అరుస్తా అడ్డం తీస్తా ఉంటే చలపతి రాంబాబు వచ్చి నన్ను కూడగొట్టుకుని ఆంతులు లాగి నా చెస్ట్, నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది, చంపితే సగం గోలపోద్ది, జిల్లాలో నీ వల్లే జరుగుతుంది, జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంకా కొంచెం లంబూతులు అంతా చండాలంగా తిట్టాడు. అమ్మ అది బూతులు అంతా తిట్టాడు. అందరు ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఉన్నారు. ఆయన గుండెలు, ఆయన కొట్టిన దెబ్బకి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా కూలు వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబగబా కారులో ఎక్కించారు నన్ను. కారులో ఎక్కించినా కూడా నా కారు చుట్టూ వీరంగం వేస్తా తిరిగాడు చలపతి రాంబాబు. నువ్వు దిగవే బయట, నీ సంగతి తేల్చుకుంటాం మేము, అసలు నీకేం పని, పార్టీలు నువ్వెవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా కారు చుట్టూ గందరగోళం చేశాడు. వీళ్ళని నన్ను దించకుండా డైరెక్ట్ ఇంక హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను. తల పగలు కొట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కారు ఎక్కించుకొని. అదే జరిగింది. చెప్పానండి పార్టీ అధిష్టానానికి, హరిప్రసాద్ గారు, మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను. అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను. ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము, రేపు మాట్లాడతాం ఈ విషయం గురించి, మీరు లీగల్ గా వెళ్ళండి, మేమే చేసుకోవడం తప్పు, మీకు న్యాయం జరిగేలా.
చూశారు కదా, ఇది పార్టీల్లో దళితులైనటువంటి వారికి ఉండే స్థానం ఏంటంటే ఇది జరిగేది. ఆమె ప్రత్యక్షంగా ఎవరు కొట్టారు ఏంటి అనేది వివరంగా, చాలా వివరంగా సవివరంగా వివరించింది. మరి అటువంటి వాళ్ళ మీద జనసేన పార్టీ కానీ, అలయన్స్తో ఉన్న TDP వాళ్ళు ఎవరైనా కూడా అక్కడ నాయకత్వం కానీ, జిల్లా నాయకత్వం కానీ వారి మీద యాక్షన్ 24 గంటలు గడిచిపోయింది ఇప్పటికి. మరి వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారా? లేదు. ఎందుకంటే అక్కడ జరిగింది ఒక దళితురాలు కాబట్టి వీళ్ళు ఎవరు పట్టించుకోరు. అదే అసలు ఒక ఓసీ మహిళ అయితే ఇప్పుడు ఆ పార్టీలకు సంబంధించినటువంటి పనిచేసేటువంటి ఓసీ మహిళలకైతే ఇది జరుగుతుందా? జరిగిన ఈ ప్రతిఘటనకి ఎమ్మిటే రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. కానీ ఆమె ఫైనాన్షియల్ స్టేటస్ వీక్ కావటం వల్ల ఆమె ఇంటెలిజెంట్, అంటే రాజకీయంగా ఆమె ఎదుగుతుందనే కోణంలోనే ఆమెను అణగదొక్కడానికి చూశారు. కానీ తర్వాత ఎదురయ్యేటువంటి సమస్యలు ఏంటి అనేది నాకు తెలియదు. దీనివల్ల జనసేన ఓట్ బ్యాంకు నిలబడుతుందా? దళితులకు రక్షణ లేని పార్టీలో ఉండటం అవసరమా? ఇవన్నీ కూడా ప్రజలే నిర్ణయిస్తారు. చూడండి, ఏ పార్టీలైనా కూడా, అది YSRCP అయినా, TDPనా, జనసేన కాదు, ఇంకే పార్టీలైనా సరే, దళితులకు ప్రత్యేకమైన పార్టీ, దళితులు సొంతంగా నిర్వహించుకున్న పార్టీలు తప్పితే మిగతా ఏ పార్టీలో కూడా దళితులకు రక్షణ లేదు. వీళ్ళు ఒక కోణంలో మంచి చేయాలని చూస్తే వాళ్ళు ఇంకో కోణంలో చెడు చేస్తారు. వాళ్ళు మంచి చేసింది వీళ్ళు ఇంకో కోణంలో చెడు చేసే అవకాశాలు దళితుల మీద జరుగుతాయి. దాడులన్నీ కూడా వీరి మీద జరుగుతాయి. ఏ పార్టీలో అయినా సరే, ఎన్ని పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీల్లో జెండాలు మోసేది, కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించేది దళితులు మాత్రమే. కానీ వారికి పెద్దపీట వేయడానికి అదే పార్టీలో ఉన్నటువంటి సొంత కుటుంబం అని పార్టీ అధినాయకత్వం, అధ్యక్షులు, పార్టీ నాయకులంతా చెప్తూ ఉంటారు. కానీ ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వారిని తొక్కేయడానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? మరి ఇలాంటి దుర్మార్గమైన చర్యల్ని ఖండించాలి. వారి మీద ఖచ్చితంగా పార్టీ మరి ఎంతవరకు నిర్ణయం తీసుకుంటుందో తెలియదు, కానీ వారి మీద కఠినంగా యాక్షన్ తీసుకొని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని శిక్షించాలని చెప్పేసి మేము మీడియా వేదికగా నేను ఇది కోరుతున్నాను. అందరూ కూడా చూస్తూనే ఉండండి, ఇప్పటికైనా ఆలోచించండి. ఏ పార్టీలో కూడా దళితులకి మనుగడ లేదు, ఎక్కడా లేదు. ఇక్కడ ఏమైనా కొట్టడమే కాదు, ఒక ఎమ్మెల్సీ, YSRCPలో ఉన్న ఎమ్మెల్సీ ఒక వ్యక్తిని చంపి, తన కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ వ్యక్తిని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చోబెట్టుకుంటాడు.
అది ఎస్సీల్లో పుట్టాలా అని చెప్పేసి ఇంకొక తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తారు. కానీ వీళ్ళు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మేధావులు, మేము ప్రపంచాన్ని మేమే శాసించాం, మేమే జయించాం అనే మాటల్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఎప్పటికైనా సరే ఆ పార్టీల్లో ఎస్సీలకు మనుగడ లేదు, రక్షణ లేదు. ఇప్పటికైనా ఆలోచించండి. దళితులు బహుజనులు అంతా కూడా కళ్ళు తెరవండి. ఓకే.